బెజవాడలో అధిక వడ్డీలకు అప్పులిచ్చి ఆపై వసూళ్ల కోసమంటూ బాధితుల ఇళ్లకు వచ్చి నానా యాగి చేయడమే కాకుండా బాధిత మహిళలను లైంగికంగా దోచుకుంటూ స్వైర విహారం చేసిన call money సెక్స్ రాకెట్ గుర్తుందిగా. సభ్య సమాజం తలదించుకునేలా వ్యవహరించిన call money సెక్స్ రాకెట్ గాళ్లపై ఓ మహిళా ఎమ్మెల్యేగా వైసీపీ కీలక నేత చిత్తూరు జిల్లా నగరి ఎమ్మెల్యే ఆర్కే Roja Chandrababu సర్కారును బజారులో నిలబెట్టేశారు. మహిళల మాన ప్రాణాలను దోచుకుంటున్న call money నిందితులపై చర్యలు ఎందుకు తీసుకోలేదో చెప్పాలంటూ ఆమె అసెంబ్లీ సాక్షిగా చేసిన దాడికి Chandrababu అండ్ కో బెంబేలెత్తిపోయింది. మరిన్ని రోజులు Roja సభలో ఉంటే తమ బండారం మరింతగా బయటపడుతుందని భావించిందో ఏమో తెలియదు గానీ Rojani ఏడాది పాటు అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేశారు. రెండు వేల పదిహేను డిసెంబర్ పద్దెనిమిదిన బాబు సర్కారు ఈ నిర్ణయం తీసుకోగా ఇప్పటికే ఆ గడువు ముగిసింది. ఇక రేపు వెలగపూడిలో కొత్తగా ప్రారంభమైన భవంతిలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశాలకు Roja హాజరు కావడం ఖాయమే. అయితే కాల్ మనీపై Roja విరుచుకుపడిన తీరు ఇప్పటికీ tdp నేతల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూనే ఉందని చెప్పాలి. రెండు రోజుల్లో సమావేశాలు ప్రారంభమవుతాయనగా నిన్న ప్రివిలేజ్ కమిటీ అత్యవసరంగా వెలగపూడి అసెంబ్లీలో సమావేశమైంది. T D P senior M L A Gollapalli Suryarao అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి కమిటీలో సభ్యుడిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఉద్దేశపూర్వకంగా హాజరు కానీయకుండానే సమావేశాన్ని ముగించేశారు. ఈ సమావేశంలో Roja సస్పెన్షన్ను మరో ఏడాది పాటు పొడిగిస్తున్నట్లుగా నిర్ణయం తీసుకున్నట్లు మీడియాకు లీకులు ఇచ్చేశారు. tdp అనుకూల మీడియా ఈ అంశాన్ని పతాక శీర్షికలు పెట్టి ప్రచురించేసింది కూడా. ఈ కమిటీ తమ నిర్ణయాన్ని స్పీకర్ కోడెల శివప్రసాద్కు నివేదిస్తే స్పీకర్ కార్యాలయం నుంచి Roja సస్పెన్షన్కు సంబంధించిన ఉత్తర్వులు వెలువడనున్నాయి. రేపు ఉదయమే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నందున నేటి సాయంత్రంలోగా సస్పెన్షన్ ఉత్తర్వులు వెలువడే అవకాశాలే అధికంగా ఉన్నాయి. అవకాశాలున్నాయి అనేకంటే కూడా ఖాయంగా నేటి సాయంత్రంలోగా ఈ ఉత్తర్వులు వెలువరించేందుకు బాబు సర్కారు కార్యరంగాన్ని సిద్ధం చేసిందంట. ప్రభుత్వ తీరుపై సూటిగా విమర్శలు సంధించే Roja లాంటి విపక్ష ఎమ్మెల్యేలంటే ఎవరికైనా బెరుకే. ఆ కోవలోనే Roja అంటే తాము కూడా భయపడుతున్నామనే విషయాన్ని సస్పెన్షన్ ఉత్తర్వుల ద్వారా tdp ఒప్పుకోనుందన్న వాదన కూడా లేకపోలేదు.